Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మూడు చింతలపల్లి మండలంలోని జగన్ గూడ, సంపన్ బోల్ గ్రామంలో BJP ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి వంద సంవత్సరాల క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏనుగుల సుదర్శన్ రెడ్డి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో ఎనిమిది టీంలు పాల్గొన్నాయి.
ఈరోజు మన మేడ్చల్ నియోజకవర్గం మూడు చింతలపల్లి మండలం మన జగన్గూడ గ్రామంలో గ్రామ యువత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు వాజ్పేయి గారి పేరు మీద ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించుకుంటున్నాం. నాతో పాటు మాజీ సర్పంచ్ అన్న విష్ణువర్ధన్ రెడ్డి గారు, మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సీనన్న గారు, నరేందర్ రెడ్డి అన్న గారు, అన్యతగా భావించకుండా వేదికపై ఉన్న పెద్దలందరికీ, యాదగిరి అన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న యువత క్రీడాకారులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నిజంగా వాజ్పేయి పేరు మీద ఇలా టోర్నమెంట్ నిర్వహించడం అంటే ఒక గొప్ప మనసున్న వ్యక్తులుగా ఈ జగన్ గూడ వాసులందరికీ కూడా నేను అనుకుంటున్నా. అయితే మనం ఇక్కడ క్రీడాకారులు ఉద్దేశించి ముఖ్యంగా చాలామంది
సందర్భం నడుస్తుంది. ఇలాంటి క్రీడల వల్ల కూడా దాని నుంచి కొద్దిగా మైండ్ డైవర్ట్ అయ్యి ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొంటే కూడా అందరికీ మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఆ స్థాయి నుంచి ఈరోజు మన ఇండియాకు ఆడుతూ ఉన్నాడు. ఈరోజు మా దగ్గరనే ఘట్కేసర్ దగ్గర ఒక అమ్మాయి ఉంటుంది, అన్వితారెడ్డి అని. ఆ అమ్మాయి ఈరోజు ఇప్పటికే ప్రపంచంలో ఉన్న ఆరు ఎవరెస్ట్ శిఖరాలన్నీ ఎక్కింది. ఒక అమ్మాయి, ఓ రైతు బిడ్డ. అట్లా ఎందుకు చెప్పి మనము ఈరోజు చాలా మంది చరిత్ర తెలియని వాళ్ళు చరిత్ర సృష్టించలేడని నమ్ముతాను నేను. మీ అందరి చరిత్ర నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా అంత ఇంత అవగాహన ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్న క్రీడాకారులు సమయాన్ని వృధా చేయొద్దు. ఫస్ట్ ఈ క్రీడల వల్ల మన ఆరోగ్యమే కాకుండా అసాంఘిక కార్యక్రమాల వైపు వెళ్లకుండా చూడడం ముఖ్యం. ముఖ్య కారణం ఏంటంటే క్రీడలు. నిరంతరం మన సమయం దొరికినప్పుడల్లా ఈరోజు మొబైల్కో టీవీకో ఈరోజు వేరే దానికి అడిక్ట్ కాకుండా మీరు క్రీడ ఆ స్థాయి నుంచి ఈరోజు మన ఇండియాకు ఆడుతూ ఉన్నాడు. ఈరోజు మా దగ్గరనే ఘట్కేసర్ దగ్గర ఒక అమ్మాయి ఉంటుంది, అన్వితారెడ్డి అని. ఆ అమ్మాయి ఈరోజు ఇప్పటికే ప్రపంచంలో ఉన్న ఆరు ఎవరెస్ట్ శిఖరాలన్నీ ఎక్కింది. ఒక అమ్మాయి, ఓ రైతు బిడ్డ. అట్లా ఎందుకు చెప్పి మనము ఈరోజు చాలా మంది చరిత్ర తెలియని వాళ్ళు చరిత్ర సృష్టించలేడని నమ్ముతాను నేను. మీ అందరి చరిత్ర నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా అంత ఇంత అవగాహన ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్న క్రీడాకారులు సమయాన్ని వృధా చేయొద్దు. ఫస్ట్ ఈ క్రీడల వల్ల మన ఆరోగ్యమే కాకుండా అసాంఘిక కార్యక్రమాల వైపు వెళ్లకుండా చూడడం ముఖ్యం. ముఖ్య కారణం ఏంటంటే క్రీడలు. నిరంతరం మన సమయం దొరికినప్పుడల్లా ఈరోజు మొబైల్కో టీవీకో ఈరోజు వేరే దానికి అడిక్ట్ కాకుండా మీరు క్రీడల వైపు ఉన్నట్లయితే మీకు కూడా భవిష్యత్తు మంచిగా ఉంటుంది, మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది. కాబట్టి దయచేసి మనం
టీములు గ్రౌండ్లోకి వెళ్ళి మరి సుదర్శన టాస్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మా మేడ్చల్ నియోజకవర్గం మూడు చింతలపల్లి జగన్గూడ గ్రామంలో వాజ్పేయి గారి పేరు మీద ఈరోజు గత దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఈ స్థానిక యువత అంతా కూడా కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున టోర్నమెంట్స్ ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఈరోజు ప్రారంభించుకున్నాం. నాతో పాటు పెద్దలందరూ, మా సీనన్న కానీ, మాజీ సర్పంచ్ గారు కానీ పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. అయితే యువతకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, వాజ్పేయి గారిని నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన గత ఐదు సంవత్సరాలు టూ థౌజండ్ నైంటీ నైన్ నుంచి రెండు వేల నాలుగు సంవత్సరాల వరకు ప్రధానమంత్రిగా ఆయన సేవలు అందించాడు. భారతదేశంలో భా ప్రపంచంలో గొప్ప దేశంగా ఆయన పరిపాలనలో సాగింది. కాబట్టి ఆయన నిరంతరం స్మరించుకోవాల్సిన బాధ్యత యువత మీద ఉంది. ముఖ్యంగా యువత కూడా అదే చెప్తున్నారు. ప్రతి వ్యక్తి కూడా ఈరోజు సమయాన్ని వృధా చేయకుండా ఏదో ఒక రంగంలో రాణించాలని, ముఖ్యంగా క్రీడల్లో క్రీడల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు క్రీడల్లో ఆడడం వలన కూడా వారు శారీరకంగా కానీ లేకపోతే ఉన్నత స్థాయిలో ఈరోజు దేశానికి ఆడే విధంగా తమ వంతు ప్రయత్నం చేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గ్రామీణంలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలే, యువతనే ఈరోజు దేశానికి ఆ క్రీడాకారులకు పెద్దగా ఈరోజు ప్రపంచంలో ఒక చరిత్ర సృష్టించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోండి. నిన్న నిన్న జరిగిన నితీష్ రెడ్డి అనుకోండి, లేకపోతే సచిన్ టెండూల్కర్ సచిన్ టెండూల్కర్ అనుకోండి, అట్లా చాలామంది ఈరోజు ప్రపంచంలో మేటి క్రీడాకారులుగా పేరు పొందింది. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా మన స్వామి వివేకానంద చెప్పిన విధంగా, అంటే అంబేద్కర్ గారు కానీ వాళ్ళ వాళ్ళ అంటే జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా మనం ఎన్ని రోజులు బతికినా కాదు, బతికినన్ని రోజులు గొప్పగా బతికి చరిత్రలో మనకంటూ ఒక పేజీ సృష్టించాలని చెప్పి నేను యువతను కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో యువత కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలుపోటములు సహజం, గెలిచిన వాళ్ళు
ఏదో అనుకుని ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా నెక్స్ట్ టైం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తాం.
భారత్ మాతా की.
కూడా గ్రామంలో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఈ గ్రామంలో తన పేరు మీద టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జగన్గూడ గ్రామ క్రీడాకారులు, యువత పాల్గొని ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నది. ఈ జేఎస్పిఎల్ జగన్గూడ సెవెన్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు మరి గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమము పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాము. గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి ట్రోఫీ ఈ గ్రామంలో నిర్వహిస్తున్నాం. మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు క్రీడాకారులకు ఎంత నైపుణ్యం ఇచ్చిండో మనమందరం ఈ క్రీడాకారులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం రానున్న రోజుల్లో కూడా.